మీడియా రిపోర్టర్పై సర్పంచ్ భర్త దాడి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన కుండలేశ్వరం ఆలయం వద్ద మీడియా రిపోర్టర్పై సర్పంచ్ భర్త, అతని అనుచరులు దాడి చేశారు. అడ్డదారిలో దర్శనాలు కల్పిస్తూ క్యూ లైన్లో నిలబడిన భక్తులకు ఆలయ వాలంటీర్లు చుక్కలు చూపించారు. పవిత్ర వృద్ధ గౌతమి నదీ తీరంలో కొలువైన పార్వతీ కుండలేశ్వర స్వామి ఆలయానికి మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఆలయం వద్ద సరైన సదుపాయాలను కల్పించడంలో ఆలయ సిబ్బంది విఫలమయ్యారు. దొడ్డిదారిన ఆలయంలోకి బంధువులు, చుట్టాలు అంటూ దర్శనానికి తీసుకువెళ్తుండగా క్యూలైన్లో నిల్చున్న భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తుల రద్దీని చిత్రీకరిస్తున్న రిపోర్టర్పై సర్పంచ్ భర్త గోకరకొండ సత్యనారాయణ దాడికి దిగారు. దీనితో ఆలయం వద్ద స్వల్ప ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఆలయం వద్ద ప్రైవేటు వ్యక్తుల ప్రమేయం నిలుపుదల చేసి ఆలయానికి వచ్చే భక్తులకు సరైన సదుపాయాలను కల్పించాలని భక్తులు కోరారు.